Hi everyone, I'm Rajesh. Welcome to my YouTube channel. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను రీసెంట్గా కన్యాకుమారి వెళ్ళాను అనమాట. కన్యాకుమారిలో సన్ రైజ్ చూడడానికని వెళ్ళాను. అక్కడ స్టేయింగ్ కానీ హోటల్స్ అంతా ఓకే, బాగుంది. సన్ రైజ్ చూడడం అంతా బాగానే జరిగింది. కొన్ని విషయాలు కంపల్సరీగా ప్రతి టూరిస్టు తెలుసుకోవాలి. కన్యాకుమారి వెళ్ళేటప్పుడు ఈ విషయాలు తెలుసుకుంటూ వెళ్తే అయినా చాలా చాలా ఇబ్బంది పడతారు. ఆ విషయాలు ఏంటి అనేది తెలుసుకోవాల్సిన విషయాలు డెఫినెట్గా మీతో షేర్ చేసుకోవాలన్నట్టుగా నేను ఈ వీడియో చేస్తున్నాను. నెంబర్ 1, కన్యాకుమారి వెళ్తే not only sunrise, only సూర్యోదయమే కాకుండా సూర్యాస్తమయం కూడా చూడొచ్చు అనమాట. సేమ్ ఇటు సైడ్ సూర్యోదయం అయితే అక్కడ సైడు సన్సెట్ అవుతుంది. చాలా బాగుంటాయి రెండు. కాకపోతే మీరు కన్యాకుమారికి ఓన్లీ సూర్యోదయం చూడాలని వెళ్తే అయినా డెఫినెట్గా ఏ ఈవినింగ్ ఆర్ నైట్ రీచ్ అవుతారు. రీచ్ అయిన తర్వాత అక్కడ హోటల్స్ పెద్ద స్కామ్ అనమాట, చాలా పెద్ద స్కామ్. ఫిక్స్డ్ రేట్స్ ఉండవు. మీరు కన్యాకుమారికి రీచ్ అయిన టైం బట్టి మీ హోటల్ రేట్స్ మారిపోతాయి అనమాట. మీరు ఫర్ ఎగ్జాంపుల్ నైట్ 8 గంటలకు 9 గంటలకు వెళ్తే ఒక 1000 రూపీస్ ఉంటుంది హోటల్. అదే రాత్రి 10కో 11 గంటలకు రీచ్ అయిపోతే 2000 రూపాయలు ఉంటుంది అనమాట. ఇంకా అర్లీ మార్నింగ్ మిడ్ నైట్లో అలా వెళ్ళిపోతే గిన డబల్ త్రిబుల్ ఉంటాయి రేట్స్, 3000 4000 రూపాయల వరకు కూడా ఉంటాయి. అదేంటి మీరు మహా అయితే సన్ రైజ్ చూడడం వరకే 4 గంటలు 5 గంటలు జస్ట్ పడుకోవడానికి స్టే కోసం వెళ్తారు. బట్ హోటల్ ఛార్జెస్ మాత్రము చాలా చాలా టూ మచ్ ఉంటాయి. ముఖ్యంగా నైట్ టైం వెళ్ళేటోళ్ళకి ఎక్కువ రేట్స్ చెప్తారనమాట హోటల్స్ వాళ్ళు. సో కన్యాకుమారిలో మీరు సూర్యోదయమే కాదు సూర్యాస్తమయం కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. వీలైనంత వరకు డే టైం మధ్యాహ్నం లోపల వెళ్ళడానికి ట్రై చేయండి. ఈవెన్ సూర్యోదయం అయిపోయిన తర్వాత కూడా పర్లేదు. పొద్దున 10 నుంచి మధ్యాహ్నం 1 గంట 2 గంటల లోపల వెళ్తే ఒక రేటు ఉంటుంది. తర్వాత ఇంకా మెల్లిగా సాయంత్రం అయ్యే కొద్దీ ఇంకొక రేట్లు ఉంటాయి అనమాట. చాలా చాలా హోటల్కి స్పెండ్ చేయాల్సి వస్తుంది. అది ఒకటి. సెకండ్ థింగ్, నేను యాక్చువల్గా సింగిల్గా వెళ్ళాను కన్యాకుమారికి. సింగిల్గా వెళ్తే హోటల్లో సింగిల్స్కి not allowed అండి, మాకు మినిమం 4 బెడ్రూమ్స్ 3 బెడ్రూమ్స్ ఉంటాయి అని అంటున్నారు అనమాట చాలా చాలా హోటల్స్. ఒకవేళ కొన్ని హోటల్స్ సింగిల్ బెడ్రూమ్ లేకపోయినా డబుల్ బెడ్రూమ్ డబుల్ ఆక్యుపెన్సీతో ఉన్నా కూడా వాళ్ళు సింగిల్ వాళ్ళకి అలౌ లేదు, ఇక్కడ మీ ఫ్యామిలీతో మాట్లాడించండి, మీ ఫ్యామిలీతో కన్ఫర్మ్ చేస్తేనే మీకు ఇక్కడ రూమ్ దొరుకుతుందని చెప్పేసి సింగిల్గా వెళ్ళిన వాళ్ళకి ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానీ రూమ్స్ ఇవ్వట్లేదు అనమాట. డెఫినెట్గా ఫ్యామిలీ వాళ్ళతో ఇంటరాక్షన్ ఉంటేనే ఇస్తారంట. అదేంటో కొత్త రూల్ అది. అది ఒకటి. మూడోది, కన్యాకుమారిలో మసాజ్ సెంటర్లు. కన్యాకుమారికి సూర్యోదయం చూడడానికి వెళ్తారా, మసాజ్ చేసుకోవడానికి వెళ్తారా? సో కన్యాకుమారి అంతా పెద్ద పెద్ద మసాజ్ సెంటర్లు, థాయి స్పాలు ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట.
సో అది మన పవిత్రత అలా కాపాడుతున్నారు దేవస్థానాలని మొత్తానికి. సో అలాంటి సిచ్యువేషన్స్ కూడా కన్యాకుమారిలో ఉంది. ఇంకోటి వచ్చేసి కన్యాకుమారికి సూర్యోదయం చూడడానికి వెళ్తే మీరు పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోవద్దండి. అంటే సూర్యుడు మీ దగ్గరకు వచ్చేసి కళ్ళ ముందరే కనిపించేస్తాడు ఇలాంటివన్నీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దండి. మామూలుగా సముద్రం ప్లేస్లలో ఎక్కడైనా సన్ రైజ్ ఎలా ఉంటుందో దానికన్నా కొంచెం బాగుంటుంది అంతే కన్యాకుమారిలో. కన్యాకుమారిలో ఇంకా టాప్ ఎండ్లో ఉంటుంది సూర్యోదయము, సూర్యుడిని ఇలాగ చూడొచ్చు అనేది మాత్రము వాస్తవం కాదు. సో మీరు ముందే ప్రిపేర్ అవ్వండి. కన్యాకుమారిలో సన్ రైజ్ కానీ సన్సెట్ కానీ మీరు వేరే సముద్ర ప్రాంతాల్లో చూసిన దానికి మించి మహా అయితే 20-30% బాగుంటుంది, అంతకు మించి ఇంకా ఏం బాగోదు అనమాట. పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోనక్కర్లేదు. సో మీరు ఏ వైజాగ్లోనో లేదంటే బీచ్ ఏరియాలోనో ఉన్నారంటే మీరు డెఫినెట్గా కన్యాకుమారి సన్ రైజ్ చూసి పెద్దగా ఎగ్జైట్ అవ్వరు. ఇంకా కన్యాకుమారి నుంచి దగ్గరలో తిరువనంతపురం ఉంటుంది. జస్ట్ గంట గంటన్నర జర్నీ అనమాట ట్రైన్లో. చాలా చాలా బాగుంటుంది తిరువనంతపురము. సో ఇంకా మీరు కన్యాకుమారి నుంచి రిటర్న్ జర్నీ పెట్టుకున్నారంటే అక్కడ రెండు స్టేషన్లు ఉంటాయి. నాగర్కోయిల్ అని చెప్పేసి కన్యాకుమారి అని రెండు రైల్వే స్టేషన్లు ఉంటాయి. మీరు నాగర్కోయిల్ మాత్రం ఎప్పుడు రైలు అవైలబిలిటీ ఉన్న కూడా నాగర్కోయిల్ పిక్ చేసుకోవద్దండి. మీకు చాలా చాలా డిస్టెన్స్ అనమాట ట్రావెల్ చేయడము. సో ట్రైన్ మిస్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో మీరు కన్యాకుమారి స్టేషన్ ఉంటుంది అనమాట, జస్ట్ రైల్వే బీచ్కి. సో జస్ట్ రైల్వే స్టేషన్ బీచ్కి చాలా దగ్గర. కన్యాకుమారి రైల్వే స్టేషన్ పిక్ చేసుకుంటే ఈజీగా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట సన్ రైజ్ చూడంగానే మీరు రైలు క్యాచ్ చేయడానికి. సో డబుల్ రేట్స్ ఉంటాయి హోటల్స్, కొంచెం చూసుకోవాలి. మీరు నైట్ టైం వెళ్ళిపోతే ఇంకా ఎక్కువ ఛార్జ్ చేస్తారు. సింగిల్గా వెళ్ళిపోతే అయినా మీరు మామూలుగా ఇద్దరికి ఎంత పే చేస్తున్నారో అంతే పే చేయాల్సి వస్తుంది. నేను 1200 రూపాయలు పే చేయాల్సి వచ్చిందనమాట ఒక రోజు జస్ట్ ఒక 6 గంటలు నిద్రపోవడానికి. అలా ఉంటుందన్నమాట హోటల్లో స్కామ్ అంతా అది. సో అది ఈ కన్యాకుమారి సన్ రైజ్ విశేషాలు. సో నేను క్యామ్తో కొన్ని ఫోటోలు తీశాను, బాగానే ఉంటుంది అంతా బీచ్ అంతా. నేను వైజాగ్, ముంబై, గోవా, తర్వాత చెన్నై ఈ సముద్ర ప్లేస్లో అయితే సన్ రైజ్ చూశాను. నాకు పెద్దగా తేడా అనిపించలేదన్నమాట. ఒక 30% ఒక బాగుంది, ఒక సీ ప్లజెంట్గా ఉందన్నమాట. అదొకటే నాకు డిఫరెన్స్ తెలిసింది. బట్ సూర్యుడు పెద్దగా కనపడతాడు ఇవాళ ఇలాంటివన్నీ ఏమీ పెద్దగా నేను ఆ రోజు నేమేమో చూడలేదేమో. బట్ మీరు కనుక ఒకవేళ బీచ్ అలాంటి ప్లేస్లలో ఉన్నారంటేనా మీ బీచ్లో కన్నా ఇంకా చాలా బాగుంటుందని ఎక్స్పెక్టేషన్ మాత్రం పెట్టుకోవద్దండి. సో అది నా కన్యాకుమారి ట్రిప్పు అంతా బాగానే జరిగింది. ఓన్లీ హోటల్స్ వాళ్ళకి ఎక్కువ ఎక్కువ పే చేయాల్సి వచ్చిందనమాట, అదొకటే నాకు నచ్చలేదు. సో మీరు మీ ప్లేస్లలో ఎక్కడైతే మీరు దగ్గరలో ఉంటున్నారో అక్కడ సన్సెట్లు సన్ రైజ్ చూసుకోండి. సన్ రైజ్ సన్సెట్ చూడడానికి కన్యాకుమారి వరకు రానక్కర్లేదు. Not a great experience. So అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మీరు హోటల్స్కి చాలా చాలా ఎక్కువ స్పెండ్ చేయాల్సి వస్తుంది. సో అది చెప్పడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. Thank you, thank you very much, thank you for watching.
Morning 7 checkout.
தம்பி, காலைல 7 மணிக்கு செக் அவுட்டான்.
7 AM. Morning
Boating போறவங்க லைன்ல சார். போட்டிங் போறீங்களா? அது 300 ரூபாய் special ticket, 300 rupees per person. That one is 300 rupees, this one is 75 per person.
Train number 16382 Kanyakumari Pune Express from Kanyakumari.